నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లాలో ఈరోజు మన ముధోల్ నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకులు భోస్లే నారాయణరావు పటేల్, మాజీ శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు, ముధోల్ నియోజకవర్గం వారి ఆదేశాల మేరకు ఈరోజు పలు గ్రామాలలో అభివృద్ధికి సంబంధించిన 8 కోట్ల 20 లక్షల రూపాయల నిధులకు సంబంధించి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మహిళా సమైక్య సంఘాల భవనాలకు మరియు పొలం బాట పనులకు, స్కూల్ కాంపౌండ్ వాల్స్ కొరకు 8 కోట్ల 20 లక్షల రూపాయల నిధులకు సంబంధించిన ప్రొసీడింగ్స్లను పలు మండల అధ్యక్షులకు ఇవ్వడం జరిగింది.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కమలా జిన్నింగ్ ఫ్యాక్టరీలో నారాయణరావు పటేల్ ముధోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ తీసుకోవడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ఎందుకోసం అంటే, ముధోల్ నియోజకవర్గంలో అన్ని మండలాల అభివృద్ధి కోసం ఉన్న వారం రోజుల కింద భోస్లే నారాయణరావు పటేల్ గారు ప్రతి మండలానికి తిరిగి మరి ఏ విలేజ్ నుంచి ఏ సమస్యలు ఉన్నాయో కొంత ప్రపోజల్ వచ్చినాయి. ఆ ప్రపోజల్ పంపడం జరిగింది. దాంట్లో మహిళా సమాఖ్య బిల్డింగ్స్, దాని తర్వాత స్కూల్ బిల్డింగ్ కాంపౌండ్ వాల్స్, దాని తర్వాత పొలం బాట అనుకొని దగ్గర దగ్గర 4,18,20,000 రూపాయలతో మంజూరు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, జూపల్లి కృష్ణారావు ఇన్ఛార్జ్ మంత్రి వారి ఆశీర్వాదంతో, భోస్లే నారాయణరావు పటేల్ గారి కృషితోని ఇవి డెవలప్మెంట్ కోసం వచ్చినాయి. ముధోల్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మేము 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి భోస్లే నారాయణరావు పటేల్ గారు ఇన్ఛార్జ్ వారు ఈ ముధోల్ నియోజకవర్గంలో దగ్గర దగ్గర 25 కోట్ల రూపాయలతోని అభివృద్ధి చేయడం జరిగింది. ఇదే కాకుండా మరి రైతు భరోసా అనుకోండి, రైతు రుణమాఫీ అనుకోండి, సన్న బియ్యం అనుకోండి, రేషన్ కొత్త కార్డ్స్ అనుకోండి, అన్ని విధాలా తీసుకొని అభివృద్ధి చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నారాయణరావు పటేల్ గారు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ప్రచారం మాధ్యమంలో హైదరాబాద్లో ఉండడం కారణంతో మాకు ఆదేశం ఇవ్వడం జరిగింది వారు. మరి నేను ఇక్కడ లేని కారణంతో మరి నిన్న ప్రొసీడింగ్ వచ్చాయి. మీరు మొత్తం మండల అధ్యక్షులతో సమక్షంలో ఈ ప్రొసీడింగ్ ప్రెస్ మీట్ తీసుకుని ఇవ్వడం అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల మేరకు మేము ఇవాళ ప్రెస్ మీట్ తీసుకొని విడుదల చేస్తున్నాం. ఈ చాలా చక్కగా అభివృద్ధి చేసుకోవాలని మా యొక్క కోరిక. జై హింద్, జై కాంగ్రెస్. అన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ముఖ్యమంత్రులకు, మంత్రులకు, మాజీ ఎమ్మెల్యేలకు, ఇన్ఛార్జ్లకు మా ముధోల్ నియోజక ప్రజలు అక్కడికి వెళ్ళి ధన్యవాదాలు చెప్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
ఒక అభివృద్ధి కొరకై కంకణం కట్టుకొని ప్రజల యొక్క ఆదేశాలకు ఏవైతే ప్రజల పర్యటన, గ్రామాల పర్యటన సందర్భంగా ప్రజలు ఏవైతే పనులు అప్పచెప్పారో ఆ అన్ని పనులను మన భోస్లే నారాయణరావు పటేల్ గారు అభివృద్ధి కొరకై మహిళా సంఘాల బిల్డింగులు, ఏదైతే పొలం బాట వారికి రైతులకు రహదారి కోసం గ్రావెల్ పోయడం కోసం మంజూరు చేయడం జరిగింది. మరి అదే 7 మండలాలలో అన్ని మండలాలలో స్కూల్ కాంపౌండ్ హాల్స్ కూడా మంజూరు చేయడం జరిగింది. మరి ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనకు ప్రేమతో మరి మన జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారి ప్రేమతో మనకు ఇవ్వడం జరిగింది. మన సారు భోస్లే నారాయణరావు పటేల్ గారు మన తాలూకా అభివృద్ధి కొరకై వారు మంత్రులు, మన సీఎం గారు మనకు ప్రేమతో ఈ పనులన్నీ ఇవ్వడం జరిగింది. వారికి మన ముధోల్ తాలూకా తరపు నుంచి మంత్రులకు, ప్రభుత్వంకు, మన ముఖ్యమంత్రి గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి మన ముధోల్ తాలూకా తరపు నుంచి కాంగ్రెస్.